హాయ్ అండి, welcome to our channel. Today special chintakaya pachadi. ఈ చింతకాయలు ఈ సీజన్లో దొరికే పరమ ఔషధం అని చెప్పవచ్చండి. ఈ చింతకాయలతో ఇన్స్టెంట్ రోటి పచ్చడి చేసుకుందాం, చూద్దామండి. స్టవ్ మీద ఒక పాన్ పెట్టి ఒక స్పూను ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ ఎక్కాక ఒక స్పూన్ ధనియాలు, పావు స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసుకున్నాం. ఇవి కాస్త చిటుపట అన్నాక ఇక్కడ వంద గ్రాములు పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఈ పచ్చిమిర్చి మీరు తినే కారాన్ని బట్టి తీసుకోండి. ఫ్రై చేసుకుందాం. ఈ పచ్చిమిర్చి వేగాక ఓ గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకుందామండి. ఫ్రై చేసుకుందాం. ఇవి చల్లారినాక ఒక రోట్లో వేసి దంచుకుందాం. పచ్చిమిరపకాయలు ఇలా దంచుకున్నాక ఒక స్పూను రాళ్ళ ఉప్పు వేయండి. అదేవిధంగా చింతకాయలు ఉన్నాయి కదండి, చింతకాయలు వేసి దంచుకోవాలి. మొత్తం వేసేయండి. పావు కిలో చింతకాయలు తీసుకుని లేత చింతకాయలు తీసుకున్నానండి, గింజలతో సహా దంచేసుకున్నాను. ఇప్పుడు ఇందులో పచ్చి కొబ్బరి వేస్తున్నానండి. యాక్చువల్గా వెల్లుల్లి వేస్తారు, కార్తీక మాసం కాబట్టి మనం వెల్లుల్లి వేయట్లేదు. కొబ్బరి ముక్కలు, పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుని దంచుకున్నామండి. పచ్చడి నూరుకొని ఇలా బౌల్లో తీసుకు పెట్టుకున్నానండి. దీన్ని పోపు పెట్టుకుందాం. పోపు కోసం ఇదే బాండిలు స్టవ్ మీద పెట్టి ఒక స్పూను ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ ఎక్కాక పోపు గింజలు వేద్దాం. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు వీటిని ఫ్రై చేసుకుందాం. పోపు వేగిందండి, కరివేపాకు వేసుకుందాం. అదేవిధంగా ఓ పావు స్పూన్ పసుపు, ఇంతవరకు మనం పసుపు వేసుకోలేదు కదా, ఇంగువండి ఓ పావు స్పూన్ ఇంగువ వేసుకుందాం. ఒక్క నిమిషం పాటు ఫ్రై అయ్యాక మనం ఆల్రెడీ నూరు పెట్టుకున్న చింతకాయ తొక్కేద్దామండి. ఒక్క నిమిషం పాటు ఆయిల్లో ఫ్రై చేసుకుందామండి. అంటే మనం పచ్చికాయలు వేసుకున్నాం కదా, ఆ పచ్చి వాసన పోతుంది. ఈ చింతకాయల నుండి విటమిన్ ఏ, సి పుష్కలంగా ఉండి జీర్ణకోశ వ్యాధులను నివారించుకోవచ్చు. డయాబెటీస్ వారు, ప్రెగ్నెంట్ వారు తినొచ్చండి. ఈ గింజలు కీళ్ళ నొప్పులు కూడా, అంటే ఇప్పుడు మనం ఈ చట్నీలో మనం గింజలతో సహా దంచుకున్నాం కదా, ఇవి కీళ్ళ నొప్పులు కూడా తగ్గిస్తాయండి. ఈ చింతకాయలో పులుపు మాత్రమే ఉంటుందండి. చింతపండు అయితే ఎక్కువ వాడకండి, తక్కువ వాడుకోవాలి. చింతకాయ పండు అయ్యేకుంది మెడిసిన్స్ తయారయ్యి పేగులకు ఇరిటేషన్ కలిగిస్తుందండి. అయిపోయిందండి, డిష్ అవుట్ చేసుకుందామా? కమ్మ కమ్మని చింతకాయ ఇన్స్టెంట్ పచ్చడి రెడీ అయిపోయిందండి. అన్నంలోకి సూపర్గా ఉంటుందండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.